సంఘం సొసైటీలోని ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం తోలిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాలోకి నగదు జమ చేయడంపై రైతు కంటాబత్తిన శ్రీహరిరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. సంఘం సొసైటీలో కూటమి నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశంలో నిర్వహించారు. ఇరవై నాలుగు గంటల్లో అకౌంట్లోకి నగదు జమ చేసినందుకు సీఎం చంద్రబాబు నాయుడుకి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, జిల్లా యంత్రాంగానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సహకార సిబ్బంది ఎటువంటి సమస్యలు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేశారని తెలిపారు. రైతులు తప్పనిసరిగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, సంఘం సాగునీటి సంఘం అధ్యక్షుడు షేక్ బాబు, టీడీపీ నాయకులు పిట్టు పట్టాభిరామిరెడ్డి, సొసైటీ సీఈఓ దస్తగిరి పాల్గొన్నారు.
అరవై మూడా సిక్స్టీ త్రీ రేట్ అయిపోవాలి కదా, సిక్స్టీ వన్.
నా పేరు కంటాబత్తిన శ్రీహరి రెడ్డి, సంగం గ్రామం, nellore జిల్లా సంగం గ్రామం. నేను మొన్న శనివారం రోజు వడ్లు పీసీసీఎస్కి వడ్లు అమ్మాను. ధాన్యం కొనుగోలు కేంద్రంలో వడ్లు అమ్మాను. నాకు ఇరవై నాలుగు గంటల కల్లా అమౌంట్ కూడా పడిపోయింది. దీనికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, మన జిల్లా మంత్రి రామనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, యంత్రాంగం అంతా నాకు సహకరించినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే నాకు డబ్బులు మొత్తం పడిపోయినాయి. ప్లస్ మాలాలి డబ్బులు కూడా అకౌంట్లో పడిపోయినాయి. ఎటువంటి ఎంత ఇబ్బంది రాలేదు. మొత్తం మన సంఘం పీసీసీఎస్లో అందరూ సహకరించి మొత్తం రైతాంగం అంతా ధాన్యం కొనుగోలు కేంద్రానికి తోలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంగం గ్రామంలో సంగం సొసైటీ నందు కంటాబత్తిన శ్రీహరిరెడ్డి గారు నిన్న వడ్లు ధాన్య కొనుగోలు కేంద్రానికి సంఘం ఆర్ఎస్ వన్కి వడ్లు ధాన్యం అమ్మినారు.
శనివారం.
వారికి ఈరోజు బ్యాంక్ అకౌంట్లో పూర్తి అమౌంట్ పడిపోయింది. అదేవిధంగా వాళ్ళకి హమాలీలు కూలీలు కూడా పడిపోయాయి. ఈ విధంగా మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటల్లోనే రైతులకి వాళ్ళకి వారికి పైకం చెల్లించడంలో చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ జిల్లా మంత్రివర్యులు మా పెద్ద ఆయన ఆనం రామనాయుడు గారికి, అదేవిధంగా జిల్లా పౌర శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి, జిల్లా యంత్రాంగానికి, ముఖ్యంగా మా సంఘం సొసైటీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి రైతు కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తోలుకొని వాళ్ళు ఇరవై నాలుగు గంటలు డబ్బు తీసుకోని హ్యాపీగా ఉండాలని, దళాలను నమ్మి.